ఆంధ్రప్రదేశ్లో టెన్షన్ పెడుతున్న మొంథా తుఫాన్ తీవ్ర రూపం దాల్చింది. విశాఖలో మొంథా తీవ్ర తుఫాను బీభత్సం కొనసాగుతుంది. విశాఖ ఫిషింగ్ హార్బర్ వద్ద రాకాసి అలలు ఎగసిపడుతున్నాయి. పది అడుగుల ఎత్తులో ఎగసిపడుతున్నాయి. విశాఖ పోర్టుకు ఏడో నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు వాతావరణ శాఖ అధికారులు. ఫిషింగ్ హార్బర్ వద్ద మత్స్యకారులు ఆందోళనలో ఉన్నారు. మొంథా తుఫాన్ను తీవ్రంగా పరిగణిస్తున్నారు మత్స్యకారులు. లంగర్ వేసిన బోట్లు, పడవలను కాపాడుకునే ప్రయత్నంలో అయితే ఉన్నారు. తాళ్లతో కట్టి కొట్టుకుపోకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇటు తుఫాన్ తీరం తాకే సమయంలో గంటకు వంద నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉండగా బోటు కొట్టుకుపోయే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జెట్టీలలోని సురక్షిత ప్రాంతాలకు బోట్లు తరలింపునకు పడరాని పాట్లు పడుతున్నారు మత్స్యకారులు. విశాఖ, గంగవరం, భీమునిపట్నం, కళింగపట్నంలో డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. సిగ్నల్ తొమ్మిది కూడా జారీ చేశారు. ఇటు విశాఖపట్నంలో కుండపోత వాన పడుతూ ఉండడంతో విశాఖలోని అన్ని విమానాలను రద్దు చేశారు అధికారులు. ముప్పై ఆరు విమాన సర్వీసులను రద్దు చేసినట్లు ప్రకటించారు. ఇటు విశాఖ మీదుగా వెళ్లే ఇరవై తొమ్మిది రైళ్లను కూడా రద్దు చేశారు. వివిధ రాష్ట్రాల నుంచి విశాఖ వెళ్లే పలు రైళ్లు రద్దు. నేడు రేపు ప్యాసింజర్ ఎక్స్ప్రెస్ రైళ్లను కూడా రద్దు చేసినట్లు ప్రకటించారు.